చేపల పులుసు చేసుకుంటున్నానండి. 2 ఉల్లిపాయలు, అంత కొబ్బరి ముక్క, చెక్క, 4 లవంగాలు, ధనియాలు 2 టీ స్పూన్లు వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో కారం టేస్ట్కి సరిపడినంత, కొంతమంది పసుపు, కళ్ళుప్పు టేస్ట్కి సరిపడినంత, కరివేపాకు 2 రెమ్మలు. దీన్ని ఒకసారి కలుపుకుందాం. నేను తలకాయ తోకల వరకే పులుసు పెట్టుకుంటున్నాను, మధ్యలో ముక్కలు ఫ్రైకి పెట్టుకున్నాను. మసాలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. పచ్చిమిరపకాయలు, మిక్సీ పట్టుకున్న పేస్ట్, 1 టీ స్పూన్ వేసుకుంటున్నాను. దీన్ని ఇలా కలిపేసుకొని ఇప్పుడు చింతపండు పులుసు వేసుకుంటాను. ఆయిల్ వేసుకుంటున్నానండి. చేపల పులుసుకి నూనె ఎక్కువ పడుతుంది. నేను 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలిపేసుకొని చింతపండు పులుసు వేసుకున్నాము. మా అమ్మ ఇలాగే చేసింది చేపల పులుసు. మా అత్తయ్య వాళ్ళు అసలు తినరు చేపలు. ఇదిగోండి, కొంచెం వాటర్ వేసుకున్నాం అందులో. ఇలా మొత్తం కలిపేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటాను. ఉల్లిపాయలు నేను పేస్ట్ వేసుకుంటాను, ఎందుకంటే గుజ్జురాదు ఉల్లిపాయ ముక్కలు వేస్తే, అందుకని పేస్ట్ వేసి వేసుకుంటుంది మా అమ్మ. నేను అలాగే వేసాను. ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీసి చూసుకుందాము. ఇదిగోండి ఉడుకుతుంది. ఒక్కసారి కలుపుకుందాం.
గరిటె పెట్టి కదిపితే ముక్కలు ఇరిగిపోతాయని ఇలా కదుపుతున్నాను. అయిపోవచ్చింది, ఇంకొక 2 మినిట్స్ అంతే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని ఆపేసుకుందాం.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.